ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ డేటా వేగంగా పెరుగుతుండటంతో గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ వంటి టెక్ దిగ్గజాలు డేటా సెంటర్ల విస్తరణపై దృష్టి సారించాయి. గూగుల్ డేటా సెంటర్లు ఇప్పుడు అనేక దేశాల్లో విస్తరిస్తున్నాయి. వీటి వల్ల స్థానిక ఆర్థిక వ్యవస్థలకు కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. టెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బలపడుతోంది. అదే సమయంలో పర్యావరణ, నీటి వినియోగం, విద్యుత్ వినియోగం వంటి సమస్యలు కూడా తీవ్రమవుతున్నాయి. తాజాగా ఏపీలో సముద్ర తీర నగరం విశాఖపట్నంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ నిర్మిస్తున్నట్లు టెక్ దిగ్గజం గూగుల్ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం ఈ గూగుల్ ప్రాజెక్ట్ విశాఖపట్నం ఓడరేవు ప్రాంతంలో 1 గిగావాట్ డేటా సెంటర్ క్యాంపస్ నిర్మాణం ప్రారంభం కాబోతోంది. ఆధునిక AI మౌలిక సదుపాయాలు, శక్తివంతమైన ఇంధన వనరులు, విస్తృతమైన ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్తో ప్రపంచవ్యాప్త సాంకేతికత కేంద్రంగా భారతదేశం స్థానం మరింత బలపడుతోందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివరించింది. ఈ ప్రాజెక్టు ద్వారా 1,08,000 ఉద్యోగాలు వస్తాయని ఏపీ ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శక్తివంతమైన కంప్యూటింగ్ అవసరాన్ని పెంచుతోంది. ఈ అవసరం డేటా సెంటర్ల విద్యుత్ వినియోగాన్ని మరింత భారీగా పెంచుతుంది. ప్రతి పరిశోధన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిమిత్తం కంప్యూటింగ్ వర్సెస్ సాధారణ వర్క్లోడ్ మధ్య విద్యుత్ డిమాండ్ తేడాలు 7 నుంచి 8 రెట్లు అని చెబుతోంది. ప్రపంచవ్యాప్తంగా డేటా సెంటర్ల విద్యుత్ వినియోగం 2022లో సుమారు 460 TWHకి చేరినట్లు అనధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఓ అధ్యయనం ప్రకారం ఇది ప్రపంచవ్యాప్తంగా 775 డేటా సెంటర్ ప్రాజెక్టుపై విశ్లేషణ చేసింది. ఆ అధ్యయనాన్ని బట్టి అమెరికన్ కంపెనీలు విదేశాల్లో సుమారు 48% డేటా సెంటర్లు నిర్వహిస్తున్నాయని తెలిపింది. అంటే ఒక దేశంలో డేటా సెంటర్ ఉన్నా అది స్థానిక డిజిటల్ సార్వభౌమత్వానికి పూర్తి హామీ కాదు. ఈ విధంగా కొన్ని దేశాలు డేటా నిల్వ, ప్రాసెసింగ్ స్థానికంగా ఉండాలని, దేశీయ నియంత్రణకు హామీ ఇవ్వాలని కోరుకుంటున్నాయి. అయితే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వల్ల కలిగే లాభాలేంటనే దానిపైనే అందరి చర్చ నడుస్తుంది. అవేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. స్థానిక ఆర్థిక అభివృద్ధి. డేటా సెంటర్లు ఏర్పడిన ప్రాంతాల్లో గూగుల్ భారీగా పెట్టుబడులు పెట్టడం వల్ల ఆ ప్రాంతంలో రియల్ ఎస్టేట్, రవాణా, ఇంజనీరింగ్, సర్వీసుల రంగాలు అభివృద్ధి చెందుతాయి. ఉదాహరణకు ఐర్లాండ్లోని గూగుల్ డేటా సెంటర్ స్థానిక ఉద్యోగ అవకాశాలను పెంచింది. వందలాది స్థానిక కాంట్రాక్టర్లకు పని దొరికింది. ఉద్యోగ అవకాశాలు ప్రత్యక్షంగా IT, network monitoring, security, maintenance ఉద్యోగాలు రావడంతో పాటు పరోక్షంగా సప్లై చైన్, హోటల్, ఫుడ్ వంటి రంగాలకు లాభం చేకూరుతుంది. టెక్నాలజీ మౌలిక సదుపాయాలు. డేటా సెంటర్ ఉన్న ప్రాంతాల్లో ఫైబర్ కనెక్టివిటీ, విద్యుత్ మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయి. ఇది స్థానిక స్టార్టప్లకు కూడా బూస్ట్ ఇస్తుంది. పునరుత్పాదక శక్తి వినియోగం. గూగుల్ తన సెంటర్లకు గ్రీన్ ఎనర్జీని ఉపయోగించాలని ప్రయత్నిస్తుంది. 2030 నాటికి కార్బన్ ఫ్రీ ఎనర్జీపై మాత్రమే పనిచేయాలని లక్ష్యంగా పెట్టుకుంది.